Saddesai Tirumala Rao గారు కర్నూలు జిల్లా జోహారపురంలో 1928 నవంబర్ 28న జన్మించారు. ఈయన ఆజన్మ బ్రహ్మచారి. 1954లో రాజస్థాన్ రాష్ట్రం పిలానాకి చెందిన బిర్లా ఇన్స్టిట్యూట్ నుండి MSc chemistry ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యారు. ఈయన వృత్తిరీత్యా తైల పరిశోధన శాస్త్రవేత్త. ఆయన నేతృత్వంలో OTRI Oil Technology Research Institute సంస్థ కేంద్ర ప్రభుత్వం ఏటా ఉత్తమ పరిశోధనా సంస్థలకు ఇచ్చే బహుమతులలో 5 సార్లు బంగారు పతకాన్ని, ఇంకా 10 సార్లు రజత కాంస్య పతకాలను గెలుచుకుంది. వీరు జాతీయ విదేశీయ పత్రికలలో తైల సాంకేతికత మీద 500కు పైగా పరిశోధన సిద్ధాంత వ్యాసాలు రాశారు. కన్యాశుల్కం నాటక కళ, సాహిత్య తత్వము, శివభారత దర్శనము అనే పుస్తకాలను రాశారు. Padmavati Charanacharana చక్రవర్తి, పగచిచ్చు వీరి ప్రసిద్ధ రచనలు. మాళపల్లి మీద రచన పూర్తి చేయకుండానే మే 11, 1994 అనంతపురంలో ఆయన కన్నుమూశారు. వీరి జయంతి సందర్భంగా అక్షర నివాళులు సమర్పిస్తోంది మీ YKTV entertainments.